సో ఈ శుభ సందర్భంలో అంటే 18th వార్షికోత్సవ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన సహజయోగులందరికీ, సహజయోగ సోదర సోదరీమణులందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఈ యొక్క మందిరాన్ని నిర్వహిస్తున్న కార్యనిర్వాహకులందరికీ కూడా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం ఎక్కడ ఎలా ఉన్నప్పటికీ కూడా సామూహికతలో మనం ఉన్నావా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. అది ఎందుకు మనం ఆలోచించాలంటే, ఇప్పుడు మనం అందరం ఇక్కడ ఉన్నాం. ఇక్కడ మన ఎదురుగుండా ఎవరున్నారు? ఆదిశక్తి ఉన్నారన్నమాట. ఆదిశక్తి శ్రీ మాతాజీ నిర్మలాదేవి పూర్తి శక్తితో ఈ భూమి మీద అవతరించిన ఒక అద్భుతమైన అవతరణ అది. మనం ఎంతో అదృష్టవంతులం అనమాట మనందరూ కూడా. ఆమె అంటే శ్రీ మాతాజీ మనకి ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మనందరం కూడా మానవ జన్మ తీసుకుని ఇక్కడ సహజయోగులుగా మనం శ్రీ మాతాజీ ఎన్నుకోబడ్డాం అనమాట. అంటే కొన్ని వేల మంది, కొన్ని లక్షల మందిలో కొంతమంది మాత్రమే సహజయోగులుగా ఎన్నుకోబడ్డాం అంటే మనం ఎంత అదృష్టవంతులం అనేది మనకి గ్రహించుకోవడానికి చాలా టైం పడుతుంది. ఎందుకు ఇలా పడుతుంది అని అంటే మనకి ఫండమెంటల్స్లో అంటే బేసిక్ ఆస్పెక్ట్స్లో మనం దానిని పూర్తిగా గ్రహించలేకపోతున్నాం అనమాట. సహజయోగంలో ఎప్పుడైతే శ్రీ మాతాజీ ఫోటో ముందు కూర్చున్నామో, ఆదిశక్తి ముందు మనం కూర్చున్నామంటే మనకి గురు అష్టకంలో ఏమనుంది అంటే శరీరం స్వరూపం సదారోగరస్తం యశస్సారు చిత్రం, అలాగే మనసేన లగ్నం గురోరింద్రి పద్మే తదక్యం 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 తదహ అని చెప్పని ఫస్ట్ మనకి కావాల్సింది గురువు యొక్క పాద పద్మాలు ఎందు మనం దృష్టి మరల్చాలి. మనం ఎప్పుడైతే గురువుని పూర్తిగా పాదపద్మాలు మనం ఆకలింపు అంటే మనం గట్టిగా పట్టుకున్నామో తదనంతరం మాత్రమే ఆధ్యాత్మిక ఉన్నతి అనేది మొదలవుతుంది. కాబట్టి సో ప్రతి క్షణం ఎప్పుడై ప్రతిరోజు ఎన్నిసార్లు శ్రీ మాతాజీ ముందు మోకరిల్లినప్పటికీ కూడా, అమ్మా నీవే మాకు ఏకైక గురువు తల్లి, దయచేసి మా అందరికీ కూడా నాకు సంపూర్ణ శరణాగతిని మాకు ప్రసాదించు తల్లి అని మనం హృదయపూర్వకంగా మనం కోరటం నేర్చుకోవాలి.
అది కోరనంత వరకు కూడా అమ్మ నువ్వు ఆదిశక్తి అమ్మ, నేను సహజయోగనమ్మ, కుండలిని రైజ్ చేసుకున్నావంటే అది ఒక క్రమ పద్ధతిలో వెళ్ళదు, మనం మిస్ అయిపోతుంటాం అనమాట, కనెక్షన్ మిస్ అయిపోతాం. కాబట్టి ప్రప్రథమంగా శ్రీ మాతాజీని గురువుగా, ఆది గురువుగా మనం స్వీకరించి శరణాగతిని చెప్పుకున్నప్పుడు మాత్రమే ఆమెతో మనం ఒక్కటి కాగలం. అంటే మనం ఎప్పుడు కూడా మనం శ్రీ మాతాజీతో ఈ సర్వవ్యాప్తమైన శక్తితో మనం ఒకటి కావాలనే కోరిక అందరూ వ్యక్తం చేస్తారు. మరి నీలో ఏముంది? నువ్వు కూడా అచేతనమైన వాడు కాదు కదా. లోపల కుండలిని శక్తి జన్మతః మన తల్లి మనకి ప్రసాదించింది. ఆ కుండలిని శక్తిని జాగృతి చెయ్యాలి అంటే మనకి ఆదిశక్తి కావాలి. సో గురువుని ఆశ్రయించిన తర్వాత ఆ గురువు ద్వారా మన అదృష్టం మేరకు ఆమె ఆదిశక్తిగా అవతరించింది కాబట్టి, ఆమె దగ్గర సర్వశక్తులు ఉన్నాయి కాబట్టి, ఆ శక్తి ముందే మనలో ఉన్న కుండలిని శక్తి జాగృతి చెందుతుంది కాబట్టి తద్వారా మనం మన కోరికను వ్యక్తం చేసుకోవడానికి మనకు ఒక అవకాశం ఏర్పడుతుంది అనమాట. కాబట్టి దయచేసి శ్రీమాతాజీ ముందు కూర్చున్నప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, అమ్మ నీవే ఆదిశక్తివి కాబట్టి మాలో ఉన్న కుండలిని శక్తిని జాగృత చేసే ఏకైక శక్తివి నీవే తల్లి అని గుర్తించాలి. ఇక్కడ మనం చేసింది ఏంటంటే మనం ఈ పెద్ద ప్రార్థనలు అక్కర్లేదు, గుర్తింపు అనమాట. అంటే మనకు దీపం అంటే మనకి మంట వెలిగించాం, పొయ్యి వెలిగించాం అనమాట. ఆ వేడి దాని మీద ఫర్దర్ మనం వంటకాలు వండుతాం. అలాగే మనం శ్రీ మాతాజీ ముందు మన కుండలిని జాగృతి చేసే శక్తి ఆమె కాబట్టి కుండలిని జాగృతి చేసుకొని తద్వారా మన సూక్ష్మ వ్యవస్థను మనం గుర్తించాలి. ఈ దేహం ఎవరి చేత నిర్మింపబడింది? పంచభూతాత్మకమైన దేహం ఇది. ఈ పంచభూతాలు కూడా ఎవరి అధీనంలో ఉన్నాయి? శ్రీమాతాజీ అధీనంలో ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఒట్టుడు ఇంతై ఇంతై మరింతే అన్నట్టుగా మనం ఎప్పుడైతే శ్రీ మాతాజీ ముందు కూర్చుని మన యొక్క భావనను, మన యొక్క ఆధ్యాత్మిక ఆరాధనను మనం ప్రారంభించినట్లయితే, నేను ఎవరిని? నేను పంచభూతాత్మకమైన ఈ దేహాన్ని. ఈ దేహంలో ఏముంది? భూమాత. నేను భూమిని, నేనే భూమిని. ఎప్పుడైతే భూమాతతో మనం భౌతికంగా పూర్తి అంటే ఈ మన యొక్క విచక్షణ జ్ఞానంతో, అవగాహనతో మనం భూమి మీద కూర్చుని ఆమెతో ఒకటైనట్లయితే నేను భూమిని, భూమికి నాకు తేడా ఏమీ లేదు, నేను భూమిని అయిపోయాను. భూమి అంటే చిన్నదేం కాదు, అత్యంత శక్తివంతమైన ఒక గ్రహం.
ఈ భూమి అంటే ఈ విశ్వంలో తిరుగుతోందనమాట. సో దాని మీద కొన్ని కోట్ల జీవులు దాని మీద మన్నుతున్నాయి. ఈ అన్ని జీవులు మనకి ఆవిడ గంటకి 1560 కిలోమీటర్ల స్పీడ్లో తిరుగుతుంది ఆవిడ. మనం ఇక్కడ కూర్చున్నాం కానీ మనల్ని అందరినీ కూడా మోస్తూ ఆమె 1560 కిలోమీటర్ల స్పీడ్లో తిరుగుతుంది. అలా తిరుగుతుంది కాబట్టి మనం సూర్యుడిని చూడగలుగుతున్నాం, చంద్రుడిని చూడగలుగుతున్నాం. అటువంటి మనకు కావాల్సిన ఆహారాన్ని ప్రసాదిస్తుంది. మనం నిరంతరం కూడా మనం సంటిబెట్టి తల్లి సంటిబిడ్డను పట్టుకున్నట్టుగా చక్కగా పట్టుకుని మనకి ఏమీ తెలియకుండా మనల్ని కాపాడుతోంది. అటువంటి శక్తి భూమి మీద ఇంకెవరూ లేరు. అటువంటి శక్తిలో నేను ఒక భాగాన్ని, నేనే భూమిని, నేనే ఆ శక్తిని. తర్వాత గాలి, ఈ పంచభూతాల్లో గాలి ప్రతి క్షణం, ఒక క్షణం లేకపోతే మన బ్రతుకు లేదు, మన జీవితం లేదు. అటువంటి పంచభూతాలలో ఒకటైన గాలి రూపంలో మనల్ని ప్రతి క్షణం కూడా బ్రతికిస్తుంది. నేను బ్రతుకుతున్నానా, తిండి వల్ల బ్రతుకుతున్నానా, తెలివి వల్ల బ్రతుకుతున్నానా? కాదు, నేను అప్రయత్నంగా బతుకుతున్నాను. నేను చెప్పాలంటే ఈ అప్రయత్నమైన బతుకుని అందు గురించి మనం ఏమనుకుంటాం, నేను ఈ దేహాన్ని కాదు అంటాం. అలా అట్ the same time చూడండి, మరి ఈ దేహం కాకపోతే మరి నువ్వెవరు, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడ అంటే సమన్వయం చేసుకుంటాం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. నువ్వు ఏది కాదు, నువ్వు అన్నీ నువ్వే. నువ్వు భూమాత మీద ఒక కణానివి. అంటే మనకి శ్రీ మాతాజీ పాదపద్మాల దగ్గర శరణ తీసుకోవటం అంటే నేను ఈ భూమాత అంతా, భూమాతతో కలిసి నేను ఈ విశ్వాన్ని, అలాగే గాలిని, నీరుని, అగ్నిని, ఆకాశాన్ని నేనే, కానీ నేను కాదు. నేను ఒక ధూళికణాన్నైనా ఏ విధమైన అహంకారం లేని నేను నీ పాదపద్మాలకు సమర్పింపబడే ఒక అణువుని నేను. కాబట్టి తల్లి మాకు దయచేసి సంపూర్ణ శరణాగతిని ప్రసాదించు అని చెప్పని శరణాగతిని పొందినట్లయితే నేను నేను కాదు. అలాగే మన హృదయం అంటే మనలో ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. సర్వస్య రూపేణ బుద్ధి రూపేణ సంస్థితే అని చెప్పని మనలో కలిగే ప్రతి ఆలోచన కూడా నారాయణి రూపంలో మనల్ని ఆలోచన కలిగిస్తూ ఉంటుంది అనమాట. మరి నాలో ఈ ఆలోచనలు ఎవరు? ఈ బుద్ధి నాది కాదు, కానీ బుద్ధి నాదే. ఇది కలిగిస్తుంది ఆమె. అంటే ఎవరు మనల్ని అందరినీ సృష్టించింది? ఆమె సృష్టించింది. మనం అది గ్రహించినట్లయితే మరి మనకి ఇక్కడ ఎందుకున్నాం మనం మానవుడిగా? మనలో కుండలిని శక్తి జాగృతి ఎందుకు కావాలి అంటే మన ఆత్మ రంజింప చేయబడాలి. భగవంతుడి యొక్క ప్రతిరూపమైన ఆత్మను మనం దానిని శ్రీ మాతాజీకి చూపించగలగాలన్నమాట. అంటే అది ఎప్పుడు సాధ్యం అవుతుంది అంటే నీ ఆత్మను నువ్వు చూసుకున్నప్పుడు మాత్రమే అది సాధ్యం అవుతుంది. కాబట్టి ఆత్మ సాక్షాత్కార అనుభూతి అనేది మనం స్పష్టంగా దానిని అనుభూతి చెందినప్పుడు మాత్రమే మనం శ్రీ మాతాజీతో ఒకటి కాగలం. అంతవరకు కూడా శ్రీ మాతాజీ వేరు, మనం వేరు. కాబట్టి మమైక్యం కావాలి అంటే నువ్వు అంటే ఆంజనేయ స్వామికి బాగా పెద్దగా అయిపోయే శక్తి ఉంది, అలాగే చిన్నగా అయిపోయే శక్తి ఉంది. అలాగే మనం కూడా సహజయోగులుగా ఎక్కడ తగ్గాలి, ఎక్కడ పెరగాలి అనేది మనం స్పష్టంగా తెలుసుకొని ఈ శ్రీమాతాజీ యొక్క సందేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళినప్పుడు మాత్రమే అది వర్కౌట్ అవుతుంది. అది కూడా ఎలాగా, మనం ఒక్కళ్ళు వెళ్తే, ఒక్కళ్ళు ఎవరో లేనప్పుడు నువ్వే సర్వస్వం, నువ్వే ఆయన సమస్తం అన్నమాట. నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, నువ్వు శ్రీ మాతాజీ సందేశాన్ని తీసుకెళ్ళు, నీకు గౌరవం లభిస్తుంది, నిన్ను ఆదరిస్తారు, నీ యొక్క ఉపయోగాన్ని అందరూ ఉపయోగించుకుంటారు. కానీ అలాగని ఒక్కడు కామాకు, నువ్వు సామూహికతలో ఒక్కడు కావు. సామూహికంగా మీరు ప్రయత్నం చేయండి, అక్కడ నేను మీ వెంట మీ వెనకుంటాను. నువ్వు ఒక్కడగా నా సందేశాన్ని తీసుకెళ్ళినా నీ వెనకుంటాను, సామూహికంగా వెళ్తే నేను సంపూర్ణంగా నీ వెనకుంటాను. కాబట్టి అది కూడా మనం విస్తరణకు ప్రయత్నం చేయాలన్నమాట. అంటే మనం ఎంత సాధ్యమైతే అంతవరకు కూడా ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకుండా, ఈ సహజయోగి ఇతనికి ఏం తెలుసు ఏం తెలియదు, ఇతను ఏం చేస్తాడు మనకి ఏం చేయడు, చెప్పడు కూర్చుంటాడు అంతే అని అనుకునే భావన వద్దు. మన సహజయోగుల్లో ఎవరైతే ఆత్మసాక్షాత్కారం తీసుకున్నారో, ఎవరైతే సహజయోగ సాధన చేస్తున్నారో వారికి పూర్తి గౌరవాన్ని ఇచ్చి, వారికి మనం ఎప్పుడైతే వారిని గౌరవించామో మన గౌరవం పెరుగుతుంది, తద్వారా మన శక్తి పెరుగుతుంది. అంతే తప్ప మనం ఇతరులు గౌరవిస్తున్నామంటే మనం ఏదో చేసేస్తున్నామని కాదు, మన గౌరవాన్ని పెంచుకోవడానికి అన్నమాట సహజయోగంలో. కాబట్టి మనం సహజయోగులందరం కూడా ఒక ఆదిశక్తి బిడ్డలుగా ఎప్పుడైతే మనలో ఆ భావన వచ్చిందో మనందరం కూడా ఒకటే, ఎక్కడా కూడా there is no separate. అంటే నేను మమైక్యం కావాలి అనుకుంటే ఫస్ట్ ఈ సామూహికతలో కలాలి. నేను ఇక్కడ కలకుండా నేను ఎక్కడో ఉన్న శక్తితో కలుస్తానంటే దానికి విలువ ఉండదు. కాబట్టి నాలో ఉన్న పరమ చైతన్యం ఈ సమస్తమైన పరమ చైతన్యంతో ఒకటి కావాలి. ఆ కుండలిని శక్తి జాగృతి చెంది ఆత్మ రంజింపబడి అది ప్రకాశింపబడినప్పుడు మాత్రమే ఈ పరమ చైతన్యాన్ని నేను అనుభూతి చెందగలను. తద్వారా మనం ఈ ప్రపంచంలో ఈ ప్రకృతి మాతలో అలాగే ఆదిశక్తిలో మనం ఒక అనువంత అవుతాం అన్నమాట. కాబట్టి ఇది దృష్టిలో ఉంచుకొని మన ప్రతినిత్యం ధ్యానంలో మనం దీనిని జాగ్రత్తగా అమలు చేసుకున్నట్లయితే ప్రతిరోజు కూడా మనం కంప్యూటర్ ఆన్ చేసామంటే అది ఆటోమేటిక్గా ప్రతిరోజు కూడా దాన్ని చెక్ చేసుకుని ప్రతిరోజు అది అప్లోడ్ అవుతుంది అనమాట. అలా మనం కూడా అప్డేట్ కావాలి, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ మనం శ్రీ మాతాజీ ప్రవచనాలు వింటున్నప్పుడు ఎన్నో విషయాలు మనం చెప్తూ ఉంటారు. మన సహజయోగుల ద్వారా వింటాం, కానీ స్వయంగా శ్రీ మాతాజీ చెప్పిన ప్రవచనాలు కూడా మనం విని ఆకలింపు చేసుకుని మీరు గుర్తించండి, ఏమిటి ఈరోజు ఏం చెప్పారు మనకి, దాంట్లో విశేషం ఏముంది, దాన్ని ఏ విధంగా నేను అర్థం చేసుకోవాలి, దాన్ని ఏ విధంగా నేను మనసులో దాన్ని ఉపయోగించుకోవాలి అనేది దాన్ని ప్రతిదీ విశ్లేషించుకొని చక్కగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలని చెప్పని అటువంటి శక్తిని శ్రీ మాతాజీ మనందరికీ కూడా ఇవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా శ్రీ మాతాజీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.